హలో అండి, welcome to Saisiri fashions. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి మామిడికాయతో పచ్చడి చేసుకుందాం. దానికి ఒక మామిడికాయ, చిన్న సైజు మామిడికాయ తీసుకుని దానికి పైన పీలంతా నీట్గా తీసేసుకున్నాము. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని, అలాగే పెద్ద కొబ్బరి చిప్ప ఒకటి తీసుకున్నామండి, దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకుని పక్కన పెట్టేసి ఉంచుకున్నాం అనమాట. మేము హైదరాబాద్ వచ్చామండి. ఇక్కడ మామిడికాయలు దొరుకుతున్నాయి మార్కెట్లో. మీకు కనుక వీలు ఉంటే చూసి ఇలా చేసుకోండి, చాలా బాగుందండి. చట్నీల్లోకి అయితే, టిఫిన్లోకి కానీ అన్నంలోకి కానీ చట్నీలాగా ఒక ఐటెం లాగా బాగుంది. దీనికి ముందుగా కావాల్సిన ఒక స్పూన్ మెంతులు, స్పూను ఆవాలు, ఆ వాటితో పాటు కొన్ని 4 అంటే 4 పచ్చిమిర్చి. వీటిని ముందుగానే పాన్ పెట్టుకుని నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, మెంతులు, కొంచెం ఇంగువ, హాఫ్ స్పూన్ ఇంగువ అయితే సరిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు, ఎంత అంటే ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరకాయలు వేయించేసుకుని తాలింపు కొంచెం చల్లారిన తర్వాత పసుపు వేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే ఏంటంటే కలర్ చూస్తానికి చాలా బాగుంటుంది, పసుపు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకుందాం. ఈలోపు మిక్సీలో కొంచెం కొబ్బరి ముక్కలు వేసి అట్టు పెట్టానండి. ఇది చల్లారిపోయిన తర్వాత ఇది కూడా వేసేస్తున్నాను తాలింపు. డైరెక్ట్గా తాలింపుతో పాటు అంటే మెంతులు, ఆవాలు, ఇంగువ, కొంచెం ఉప్పు వేసి ఇట్లా కచ్చాపచ్చి దంచుకుని పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేయించుకుంటే ఇదిగోండి ఇలా అయింది కదా. ఇప్పుడు మిగతా ఉన్నటువంటి మామిడికాయ ముక్కలు, కొబ్బరి ముక్క అంతా వేసేసి మెత్తగా చేసుకున్నాం. ఇప్పుడు ఫైనల్గా మళ్ళీ తాలింపు పెట్టుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంతేనండి. ఇవి కనుక తాలింపు పెట్టుకుని మనం పచ్చడిలో వేసేసినట్లయితే 2-3 రోజులైనా నిల్వ ఉంటుంది. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక 4 రోజులైనా వాడుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది కదా. మళ్ళీ కావాలి అనుకుంటే ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే ఇంగువ వేయనక్కర్లేదండి. ఎందుకంటే ఎక్కువైతే కనుక వేడి చేస్తుంది కదా. కొబ్బరి పచ్చడి ఇలా ఫైనల్గా రెడీ అయిపోయింది. మేమైతే అట్టులో వేసుకుని తిన్నాం, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్లో ఇలాగే రోటి పచ్చళ్ళు ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసి చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.